సిరిసిల్ల నేత కార్మికుల కోసం గత ప్రభుత్వంలో కేటీఆర్ గారు దాదాపు సంవత్సరానికో 350 కోట్ల నుంచి 354 కోట్ల వరకు కూడా అక్కడ నేత కార్మికుల కోసం బడ్జెట్, అంటే ఆర్వీఎం కానీ, క్రిస్మస్ సంబంధించింది కానీ, దసరా సంబంధించింది కానీ, బతుకమ్మ సంబంధించిన ఇలా రకరకాల వేదికల కోసం రకరకాల పండుగల సందర్భంగా దాదాపు 350 కోట్ల నుంచి 354 కోట్ల రూపాయలు అక్కడ నేత కార్మికుల కోసం రిలీజ్ చేశారంటండి. మరి ఆ 350 కోట్ల రూపాయలు ఎవరికి చేరినాయి, ఏ నేత కార్మికులు చేరినాయి అనేది ఈ కుల సంఘం నాయకులు ఏనాడైనా ఆలోచించారా? దీనిపైన చర్చించారా? చర్చ పెట్టినట్టయితే ఈనాడు సిరిసిల్లలో ఏ నేత కార్మికుడు కూడా ఆత్మహత్యలు చేసుకోకపోవండి. ఎందుకు అంటే ఈ కేవలం ఈ ప్యాకేజీలు మొత్తం బడా వ్యాపారుల వెత్తలకే చేరుతున్నాయి. అక్కడ కేవలం ఒక పిడకర మంది, ఒక 10 మంది, 15 మంది బడా వ్యాపారుల కబంధ హస్తాల్లో చిక్కుకొని విలవిలలాడి వాళ్ళ ఆర్థిక స్తోమతకు వాళ్ళకే చెల్లిపోతున్నాయంట. కానీ ఈ నేత కార్మికునికి ఒక్కనికి కూడా ఒక రూపాయి చేరట్లేదంట. కేవలం గిట్టుబాటు ధర రాని కూలి మాత్రమే చేరుతుంది. అందుకే అక్కడ ఆర్థిక పరిస్థితి బాలేక అక్కడ నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చాలా మందికి ఈ మధ్య నాకు ఫోన్ చేసి వివరిస్తున్నారని. మరి అక్కడ నేత కార్మికులు ఉన్నారు, అక్కడ కార్మిక నాయకులు ఉన్నారు, అక్కడ పద్మశాలి సంఘం నాయకులు ఉన్నారు. మరి ఈ నేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే వీళ్ళందరూ ఎక్కడికి పోయారని నేను ఈ సందర్భంగా నాయకులను ప్రశ్నిస్తున్నానండి. మరి గత ప్రభుత్వంలో 350 కోట్ల రూపాయలు రిలీజ్ అయితే మరి ఈ కార్మికులకు ఎందుకు చేరలేదో ఈ నాయకులు ఏనాడైనా, ఈ పద్మశాలి సంఘం నాయకులు కానీ, అఖిల భారత నాయకులు కానీ, రాష్ట్ర సంఘం నాయకులు కానీ, రాష్ట్ర పద్మశాలి సంఘం నాయకులు కానీ ఏనాడైనా దీనిపై చర్చించుకున్నారా? అలా చర్చించుకుంటే సిరిసిల్లలో నేత కార్మికులు అనేటోడు ఆత్మహత్యలు చేసుకోకపోవు. షోలాపూర్కు కానీ, మహారాష్ట్ర కానీ, ఇలా భీమండికి కానీ ఎక్కడికి కూడా వలసపోయే పరిస్థితి రాకపోవండి. దీ పాపం కూడా ఈ పిడికల మంది, కేవలం ఈ పిడికల మంది కుల సంఘం నాయకులకే తగులుతుంది. వాళ్ళ ఆత్మహత్యల పాపం ఈ నాయకులకే తగులుతుందని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నానండి.